సమస్యల పరిష్కారానికి ప్రజా గొంతుకై పోరాడుతాం. ప్రభుత్వానికి రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేక పవనాలు. వైఎస్ఆర్సీపీ పోరాటాల ఫలితంగానే అమ్మఒడి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీల అమలు. వ్యక్తిగత పనుల కారణంగానే జాతరలో పోలేరమ్మ అమ్మవారిని దర్శించుకోలేకపోయా. వెంకటగిరి పోలేరమ్మ అమ్మవారి జాతర రాష్ట్ర పండుగ హోదాకు కృషి చేసింది ఎవరో వెంకటగిరి ప్రజలందరికీ తెలుసు. వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వెల్లడి.
అదే టైంకి విజయవాడలో ఒక ముఖ్యమైన మీటింగ్ ఉన్నందువల్ల ఈ సంవత్సరం అమ్మవారి జాతరని హాజరు కాలేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని అధిక రెస్పాన్సిబిలిటీ, ఎక్కువ బాధ్యతలు తీసుకోవాలి అని చెప్పి కొన్ని విషయాలు మాట్లాడటం జరిగింది. కానీ ఉన్న పరిస్థితుల్లో ప్రతి సంవత్సరం వచ్చే రామ్ కుమార్ రెడ్డి ఈ సంవత్సరం ఎందుకు రాలేదు, దానికి విపరీత అర్థాలు కూడా తీస్తారు, తెలిసిందే. అందుకని ఇప్పుడు నేను చెప్పేది కూడా నమ్ముతారో లేదో కూడా నాకు తెలీదు. ఆ రోజు అమ్మవారిని దర్శించుకోలేకపోయాను కాబట్టి దాని తర్వాత ఇప్పుడే రావటం వెంకటగిరికి, అందుకనే వెంటనే పోయి అమ్మవారిని దర్శించుకోవటం జరిగింది. కానీ లక్షల మంది సంవత్సరానికి ఒకసారి వచ్చి పోలేరమ్మ జాతరకి కష్టాలు ఎట్టున్నా నష్టాలు ఎట్టున్నా అరేంజ్మెంట్ సరిగా ఉన్నా లేకపోయినా వచ్చి సందర్శించుకోవటం ఒక ఆనవాయితీ. నా వరకు నాకు సంతోషం ఎక్కడంటే వెంకటగిరి బాధ్యత ఇచ్చిన ఆరు నెలల్లోనే అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని వెంకటగిరి తీసుకొని రావటం, సభాముఖంగా పోలేరమ్మ జాతరని రాష్ట్ర పండుగగా చేయాలని కోరటం, ఆయన వెంటనే స్పందించి దాన్ని శాంక్షన్ చేయటం, మా కౌన్సిలర్స్ అందరినీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క వార్డులో తిరుగుతూ పూజలు చేయమంటే ఇరవై ఐదు వార్డులు పూర్తయ్యే లోపల, అది కూడా అమ్మవారి చలవే, ఇరవై ఒకటో రోజుకే జీవో కూడా వచ్చింది. నాకెవరో చూపించారు, ఇంకెవరో చలవ వల్ల అంటే దాన్ని ఇటు తిప్పి అటు తిప్పి వెంకటగిరి ప్రజానీకానికి తెలుసు జాతర రాష్ట్ర పండుగ అయింది ఎవరి వల్ల. ఆ తృప్తి నాకు చాలు. అవకాశం ఇస్తే వెంకటగిరి ప్రజలకు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు చేసినట్టు, నేదురుమల్లి రాజలక్ష్మి చేసినట్టు మంచి పనులే చేస్తుంది నేదురుమల్లి కుటుంబం. చిన్న సమయం తక్కువ ఉన్నా ఆ కొద్ది సమయంలోనే జాతరని రాష్ట్ర పండుగ చేశారనే ఆనందం నాకు ఇప్పటికే ఉంది. అలాగే మన చేనేతల కోసం అప్పుడు పెట్టిన హ్యాండ్లూమ్ టెక్నాలజీ నా సొంత నిధులతో ఖర్చు పెట్టి పునరుద్ధరించి ఇంకా ముందుకు తీసుకువెళ్లాలనుకున్నాను. ఎంతవరకు వీలైందో ఆ తక్కువ సమయంలో అంతవరకు చేయగలిగాను. అనాదిగా వస్తున్న ఒక పద్ధతి, అది తప్పని నేను అన్ను, కానీ ఆ క్యూ సిస్టమ్ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చూసి కంప్లీట్ గా మార్చడం జరిగింది. ఇరవై మూడులో జాతర అయిన జాతర రాష్ట్ర పండుగ అయిన సందర్భంగా దాన్ని స్టడీ చేసి కంప్లీట్ గా మార్చడం జరిగింది. నిజంగా ఆ సంవత్సరం అది ప్రజల జాతర అయింది. సంతోషంగా చూశారు. చాలా ఉదాహరణలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా మన వెంకటగిరి టౌన్ ప్రజానీకానికి తెలుసు, బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఎంత తృప్తి చెందారో తెలుసు. దాన్ని కొనసాగిస్తూ రావటం మంచిది, కానీ మన సొంత ఆలోచనలు కూడా కొంచెం ఉంటే బాగుంటుందని దాన్ని కొంచెం అటు ఇటుగా చేస్తూ సరే, వారి వారి ఆలోచన ప్రకారం విఐపి అంటే దాన్ని ఎవరు అనేది వాడు జాతరకు ముందర చెప్పడం జరిగింది. కానీ ఆచరణలో పెట్టినప్పటికీ మారిపోయింది. ప్రజల చేత ఎన్నుకోబడ్డ కౌన్సిలర్స్ ఈ పట్టణంలో ఉండగా మున్సిపల్ నిధులనిచ్చి జాతర సందర్భంగా నలభై రెండు లక్షలు విడుదల చేసి దానికోసం ఖర్చు చేస్తే కనీస మర్యాద కూడా ఇవ్వకుండా కౌన్సిలర్స్కి వారేమి సింహాసనం వేసి ముందర కూర్చోబెట్టమని అడగల. ఈ సంవత్సరం అదే జరిగింది. జరిగిపోయినా విషయం తెలియజేయడానికి మీ ద్వారా తెలియజేస్తున్నా. ఇది ఇది మంచి పరిణామం కాదు. వారం రోజులు గుర్తుంటుంది, తర్వాత మర్చిపోతారు. నేను వచ్చి జరిగిన రెండు వారాల తర్వాత వస్తుందా, అందరు మర్చిపోయారు. దీన్ని రేకెత్తించడం కాదు, కానీ సరి చేసుకోండి. అమ్మ అవకాశం ఇచ్చింది, సద్వినియోగపరచుకోండి, మంచి చేయండి, ప్రజల మనసుల్లో గుర్తుండిపోయేలా ఉండండి. రాజావారి గారితో కూడా మాట్లాడాను. సాంప్రదాయాలు కొంచెం తుంగలో దొక్కేస్తా ఉండరు. ఇంకా ఇంకా మాట్లాడటం కూడా మంచిది కాదు. ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలు మద్దతు ఇచ్చారు, సంపూర్ణ మద్దతు ఇచ్చారు. మేము ఆ రోజు స్వాగతించాం. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి అని చెప్తున్నాం. దానికి అనుగుణంగా మంచి పేరు తెచ్చుకొని మంచి చేస్తూ మన్ననలు పొందండి. ఆల్రెడీ చాలా రాష్ట్రం అంతా కూడా కూటమి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి తిరిగి ముఖ్యమంత్రి అవుతాడా, మా గురించి పట్టించుకుంటాడా, మాకు మేలు చేస్తాడా అనే కృతనిశ్చయంతో ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఒకవేళ సరి చేసుకోవాలనుకుంటే ఇరవై ఏడు జమిలీ ఎలక్షన్స్ లోపల కొద్ది సమయం ఉంది కాబట్టి అప్పటికి అపోజిషన్లో మేముండి అమ్మఒడి ఏమైంది, మహిళలకి బస్సులు ఏమైనాయి అని అరిచి గీబెట్టి గోల పెడితే ఒక అడుగు ముందుకేసి ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. మంచిదే. ఇచ్చిన హామీల గురించి కూడా అందుకనే మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే అపోజిషన్లో ఉండంగా, ప్రతిపక్షంలో ఉండంగా ప్రజల గొంతుకై మేము తెలియజేయాల. ప్రజలు కూడా చూస్తా ఉండరు, ప్రజలు గమనిస్తా ఉండరు.
రాబో ఎలక్షన్లో కూడా వారు సరైన నిర్ణయంతోనే తీర్పు చెప్తారని తెలియజేస్తూ, పోలేరమ్మ ఆశీస్సులు ఒక వెంకటగిరి టౌనే కాదు, వెంకటగిరి నియోజకవర్గమే కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.